జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే, మన పక్కనే ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గంలో MLA, ఆ నియోజకవర్గ MLA చేసినటువంటి ఒక సంఘటన. బీజేపీ MLA sarpanch కూడా బీజేపీ సర్పంచే. మనం మాల మాదిగలు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైనా సరే వాళ్ళకి అంటరాని వాళ్ళే. ఆ బీజేపీ కాదు, మన ధర్మశాస్త్రంలో మనం అంటరాని వాళ్ళం అన్న సంగతి మీరు ఎప్పుడు తెలుసుకుంటారో కానీ మీకోసమే ఈ వీడియో. కొంతమంది నా సోదరులు, నా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు నా స్టేటస్ చూసి రిప్లైలో పెడతా ఉంటారు, సనాతన ధర్మం, మన హిందువులం, హిందువులంతా బంధువులం అని ఎన్నో కాకమ్మ కబుర్లు చెప్తూ ఉంటారు. ఈ కాకమ్మ కబుర్లు చెప్పడానికి మాత్రమే పనికొస్తాయి. కానీ మన కంటికి కనిపించేటువంటి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మనిషికి చాలా బాధ అనిపిస్తుంది. ఈ బీజేపీ జెండాలు మోస్తున్నటువంటి మన యొక్క దళిత బహుజన బిడ్డలు ఒక్కపారికి ఈ వీడియో చూసి మీరు ఆలోచించండి. మీరు సర్పంచ్ అయినా ఏమైనా ఫస్ట్ ఈ వీడియో చూడండి.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నెల అనుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర.
ఈ ఫుల్ వీడియో చూపిస్తాను మీకు. ఇది కొంచెం బిట్ కట్ చేసి మనకు వైరల్ చేసినటువంటి వీడియో ఇది. మొత్తం బిట్టు చూపిస్తాను మీకు. ఈ బిట్టులో ఒక వీడియో, మొత్తం ఫుల్ వీడియో ఉంది. అక్కడ ఏం మాట్లాడినాడు, ఎందుకు పోయిండు, ఎందుకోసం పోయిండాడు, ఆ మాట్లాడే క్రమంలో మొత్తం వీడియో ఉంది. అది కేవలం కొంచెం బిట్టు మాత్రమే కట్ చేసి మనకి అందించారు కొంతమంది సోదరులు. మరి మొత్తం ఫుల్ వీడియోని చూపిస్తాను మీకు, ఒక్కపారి వినండి.
తెలుగుదేశం పార్టీ ఓంకార్ గారికి, రాఘవేంద్ర గారికి, శ్రీరామ్ గారికి, మల్లికార్జున గారికి, రమేష్ గారికి, రాముడు గారికి, అంజీ, శేషన్న, వెంకటేషు, అంజయ్య, సోహెల్, సోమేష్. అలాగే భారతీయ జనతా పార్టీ విశ్వనాథ్, నిత్యానంద, చంద్రశేఖర్ సర్పంచ్, బసప్ప, శివరాముడు, వీరాంజనేయులు, పంపాపతి. జనసేన పార్టీ భాష, రామచంద్ర, హుస్సేని, సోము, నీటి సంఘం అధ్యక్షుడు ఆదిగౌడ.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి చెల్లెలు కృష్ణమ్మ గారికి, అధికారులకు అందరికీ, అక్కడ ఉన్న నాగేంద్ర గారికి, అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నీకు సౌండ్ కావాలంటే ఇక్కడికి రావాలా? ఏమయ్యా, ఇది బెటరా మేక్ బెటరా?
మీ గొంతు బాగానే ఉంది కదా.
సరే, ఈసారి మైక్ తో వస్తాను. మా వాళ్ళు పెద్ద మైక్ తెచ్చారు, పాటలు పెట్టినారు కానీ పాటలు అయిపోయాయి. మరి పాటలు రా, మైక్ ఇక్కడ రా అంటే పారిపోయింది ఆ మైక్. ఏం చేసేది నేను కదా.
పారిపోయిందట మైక్.
ధనాపురం నాయకులు ఈసారి మైక్ బాగా సెట్ చేయాల.
ధనాపురం
ఏమప్పా,
చూడండి అప్ప,
ఎందుకంటే అరుస్తాను కానీ ఈ రోజు అరిస్తే రేపు నా గొంతు పోతది కదా.
ధనాపురం నమస్కారం
నేను ఇక్కడికి వస్తా ఉంటే ఒక తమ్ముడు అడిగినాడు, ఆ పిల్లల్ని సైలెంట్ గా ఉండమని చెప్పండి.
సైలెంట్గానే ఉంటారు అక్కడ. మోరీలు చూడండి సైలెంట్.
నేను ఇక్కడికి వస్తా ఉంటే ఒక తమ్ముడు చెప్పినాడు, సార్ MLA గారు మా ఊరికి ఎందుకు వచ్చినావు, ఏం విషయము అని అడిగినాడు. నేను చెప్పిన, నాకు ఏమీ పని లేదు నాయనా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు కూడా లేవు, ఊరికి వచ్చి ఇంటింటికి తిరిగి ఓటేయి ఓటేయి అనడానికి. ధనాపురం ప్రజలకందరికీ ఎలా అలవాటయిందంటే, ఎలక్షన్లు వస్తే MLA వస్తాడు, ఎలక్షన్లు రాకపోతే ఎవరు రారు.
ఆశీర్వదించడానికే చాలా మంచిగా చేస్తారు. ఆశీర్వదించిందంటే కదా. నువ్వు ఎట్లా అనుకుంటావు?
ఇలా రాజకీయాలు ఇన్ని సంవత్సరాలు నడిచినాయి.
ఇలా కులదేవత చూపించి అలా చేయొచ్చు.
మీరందరూ కూడా ఇక్కడే నేను మీటింగ్ చేస్తే, మైకు పెట్టి మాట్లాడితే నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేని చేసినారు. మీరంతా ఎమ్మెల్యేని చేసినాను కదా అని ఇంట్లో పడుకోలే నేను. ఎమ్మెల్యే చేసినారు కదా ఇంకా నాకు వీళ్ళతో పనేమి లేదు, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ధనాపురం పోతామని చెప్పలా నేను.
మీరు సక్రమంగా చేస్తే ఎవరు చేస్తారు? తిడతారు.
ఎమ్మెల్యే అయిన రోజు నుంచి కూడా ఏదో ఒక ఊర్లో ఏదో ఒక వీధిలో తిరుగుతానే ఉన్నా.
నువ్వే తీసుకుంటున్నావు.
ఒక దగ్గరికి పోతే నీళ్లు లేవు అని తిడతారు, ఒక దగ్గరికి పోతే డ్రైనేజ్ సరిగా లేదని తిడతారు, ఒక దగ్గరికి పోతే రోడ్డు లేదని తిడతారు.
చెప్పొచ్చు చెప్పొచ్చు
ఇవన్నీ తిట్టించుకోవడానికే నేను వీధి వీధి తిరుగుతా ఉన్నా, పల్లె పల్లె తిరుగుతా ఉన్నా.
చిన్న సమస్యలు అర్థం చేసుకొని
ఎందుకంటే ఇవన్నీ కళ్ళతో చూస్తే నేను పైన అధికారులకు చెప్పచ్చు, మంత్రులకు చెప్పచ్చు, ముఖ్యమంత్రికి చెప్పచ్చు, అయ్యా ధనాపురంలో ఎన్ని చేసినా సరే డబ్బులు రావట్లేదు అనొచ్చు. నేరుగా నరేంద్ర మోదీ ధనాపురం సర్పంచ్ కూడా ధనాపురం అకౌంట్ లో కూడా నేరుగా డబ్బులు వేస్తా ఉన్నాం ప్రతి 3 నెలలకు ఒకసారి.
ఓకే, ఒక్కబారి బాగా అలవాటు అవుతుంది దీన్ని.
ఇప్పటికే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ధనాపురం గ్రామానికి ఎంత డబ్బులు వచ్చినాయి? 5 లక్షల చిల్లర.
5,60,000 రూపాయలు నేను సర్పంచ్ అకౌంట్ లో వేసినాను. అయ్యా, ఇవన్నీ కూడా ఎందుకు వేస్తా ఉన్నాము?
ఎవరు వేశారు డ్రైనేజ్?
మీకు నీళ్లకు సంబంధించిన సమస్య తీర్చడానికి, డ్రైనేజీలకు సంబంధించిన సమస్య తీర్చడానికి, ఊర్లో ఏదైనా కష్టమో నష్టమో వస్తే చూపడానికి, వీటన్నింటికీ కూడా నేరుగా డబ్బులు వేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వాధికారులకు ఇస్తే ఒక్కోసారి పని చేస్తారు, ఒక్కోసారి పని చేయరు, డబ్బులు ధనాపురం దాకా రావేమో అనే ఉద్దేశంతో ప్రతి సర్పంచ్కి కూడా ఆదోని నియోజకవర్గంలో 43 గ్రామాలుంటే, 43 మంది సర్పంచులుంటే వాళ్ళందరికీ కూడా నేరుగా అకౌంట్ లో 5 లక్షలు, అక్కడున్న జనాభాని బట్టి 5 లక్షలో, 7 లక్షలో, 10 లక్షలో, 12 లక్షలో నేరుగా అకౌంట్లకు వేస్తా ఉన్నాం.
నేనంతా 6 నెలలు పడుతుంది మళ్ళా.
ప్రతి 3 నెలలకు ఒకసారి వేస్తా ఉన్నాం. ఇప్పుడు 6 నెలలు పడుతుంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా పనికి ఆహార పథకం ద్వారా కొన్ని రోడ్లు వేశాం. ఈ ఊర్లో రోడ్డు ఏమైనా శాంక్షన్ అయిందా? ఎక్కడ వేశారు?
వేసి చెప్తున్నారు.
స్కూల్ దగ్గర నుంచి రామచంద్ర
సచివాలయము, స్కూల్.
సచివాలయం దగ్గర, స్కూల్ దగ్గర ఈ మధ్య ఒక రోడ్డు వేశారా?
ఈ 5 లక్షలు సర్పంచ్కి వేశారు, 5,60,000 వేసినారు.
వేశారా అని అడుగుతాను గ్రామస్తులందరినీ. వేశారా లేదా? ఒక రోడ్డు వేశారు.
10 లక్షలు.
ఆ 10 లక్షల విలువైనటువంటి ఒక రోడ్డు వేశాం.
5 లక్షలు
మిగతా రోడ్డు కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఆ రోడ్డు కూడా మిగతా ఒకటొకటే, అంటే అన్ని రోడ్లు ఒకేసారి వేయడం కష్టం కదా, మిగతా ఊర్లు కూడా ఉన్నాయి కదా. అందువల్ల 43 ఊర్లకి 43 రోడ్లు వేసాం మొదటి విడతగా, అవి అయిపోయినాయి. మళ్ళీ నెల 2 నెలల్లో రెండో రోడ్డు వస్తుంది, మళ్ళీ 2 నెలలు 3 నెలల తర్వాత మూడో రోడ్డు వస్తుంది.
సూపర్.
నేను ఎమ్మెల్యేగా 5 ఏళ్లు కాలంలో వీలైనంత వరకు అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నా. రెండవ ప్రధానమైన సమస్య ఇక్కడ మంచినీళ్లు. అక్కలు చెల్లెళ్ళందరూ బిందెలు పెట్టుకొని ఇట్లా ఇట్లా కొడతా నాకు స్వాగతం పలికినారు. నీళ్లు లేవయ్యా, నీళ్లు ఎక్కట్లేదు మాకు అని చెబుతా ఉన్నారు. నిజమే, నీళ్ల సమస్య చాలా పెద్దదిగా ఉంది. ఈ నీళ్ల కొళాయిలు, నీళ్లకు సంబంధించిన పైపులు, ఈ డ్రైనేజీలంతా కూడా ఎప్పుడు వేశారని 1994లో వేసినవి. అంటే ఈ 94 నుంచి 2025 అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది ఏదైనా ఉన్న సమాచారం. ఇది ఇక్కడ జరిగిన పూర్తి మొత్తం ఇది.
34 ఏళ్ల కిందట వేసినటువంటి
ఈ సుమన్ టీవీ వాళ్ళు కూడా అక్కడ జరిగిన ఫస్ట్ జరిగిన స్టార్టింగ్ జరిగినది కట్ చేసి వాళ్ళు కావాల్సింది మాత్రమే వేసుకొని వీడియోలో అప్లోడ్ చేసుకున్నారు సుమన్ టీవీ వాళ్ళు. సుమన్ టీవీ వాళ్ళను కూడా అడుగుతా ఉన్నాం ఈ సందర్భంలో, మొత్తం వీడియో చూపించాల్సిన బాధ్యత మీదే కదా.
ఈ వివక్ష అనేది ఇక ఎన్నాళ్ళు చూద్దాం, ఇంకా ఎన్నేళ్ళు చూద్దాం. ఈ 79 సంవత్సరాల్లో 70 ఏమో వస్తుంది కదా మనకి స్వతంత్రం వచ్చి. ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి అంటరానితనాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు?